Hello guys, welcome back to my channel.
Happy birthday, happy birthday, happy birthday.
ఏంది అది?
Cake.
Thank you so much. వాళ్ళ వాల్ పోస్టరే నేను ముప్పై సార్లు చెప్పిన నీకు బాగుంది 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 అని, కానీ వాళ్ళు తీయు. అండ్ here బజ్జీలు is happening. బజ్జీలు లేకుండా నేను నందివాడ నుంచి బయటకు రాను. పోరగాళ్ళు ఎక్సైటెడ్. ఫైనల్గా రేపు బర్త్డే అయితే ఈరోజు వచ్చింది. So we are waiting for food. ఇక్కడికి నేను ఒక డిష్ ట్రై చేయడానికి వచ్చిన, బట్ అది స్వీట్ అని తెలిసి మేము క్యాన్సిల్ చేసి నార్మల్ ఫుడ్ తింటున్నాం. ఈమె స్టిచ్చర్ అన్నట్టు నా డ్రెస్ని స్టిచ్ చేద్దామని ట్రై చేస్తుంది, బట్ స్టిచ్ స్టిచ్ చేయాలంటే ఫస్ట్ ఇప్పాలి. Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో అయితే నా BIRTHDAY VLOG అన్నట్టు. దాంతోపాటు నా లైఫ్లో జరిగిన చాలా థింగ్స్ లాస్ట్ ఇయర్ బర్త్డే నుంచి ఈ ఇయర్ బర్త్డే వరకు జరిగినాయి మీ అందరితోని షేర్ చేసుకుంటా. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇదైతే బర్త్డే డ్రెస్ ముందు రోజు వచ్చింది అన్నట్టు. ఎందుకు ఇట్లా జరిగిందంటే ఆల్రెడీ నా బర్త్డేకి నేను హైదరాబాద్లో ఉంటా అనుకొని చెప్పి అక్కడ డ్రెస్ స్టిచ్చింగ్ ఇచ్చిన. కాకపోతే ఒక్కరోజు ముందే వెళ్ళిపోతున్నా కాబట్టి ఈ ఒక్కరోజు మార్నింగ్ ఇక్కడ ఉండి మమ్మీ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకొని ఆఫ్టర్నూన్ అయితే అక్కడికి వెళ్దాం అనుకున్నా. సో that ఒక్కరోజే మంచిగా ఇద్దరితో ఉండొచ్చు, రెండు ప్లేసెస్లలో ఉండొచ్చు, ఎవరిని మిస్ అవ్వమన్న ఫీలింగ్. అండ్ ఈ డ్రెస్ మింత్రాలో ఆర్డర్ పెట్టిన పద్నాలుగు వందలు పడింది నాకు. డ్రెస్ అయితే చాలా బాగుంది, fabric quality and design finishing అంతా కూడా. కాకపోతే ఇది ఎం సైజ్లో ఆర్డర్ పెట్టినా నాకు కొంచెం లూజ్గా వచ్చింది. ఇంకా ఈ డ్రెస్ అయితే నాకు స్పాన్సర్ చేసింది మా అమ్మమ్మ అన్నట్టు. ఆమె చిన్నప్పటి నుంచి ప్రతి బర్త్డేకి నాకు డ్రెస్ కొనిస్తుంది. ఇంకా ఈసారి బర్త్డేకి కూడా ఆమెనే కొనిచ్చింది. అండ్ ఈ వీడియోలో అయితే చాలా థింగ్స్ నార్మల్గా వ్లాగ్ కాకుండా కొన్ని విషయాలు చెప్తా. So let's get into the video. Morning అయితే ఎవ్రీ రో ఎవ్రీ బర్త్డేకి ఇంకా చేసే రిచువల్ ఏముంటుంది, మార్నింగ్ లేచి హెడ్ బాత్ చేసి దేవుడికి మొక్కేసి మమ్మీ చేసిన ప్రసాదం తినడమే. ఈరోజు అయితే నేను ఒక స్వీట్ చేయించిన. ఇది ఏంటంటే మేము ఎవ్రీ మాఘమాసంలో ఒక టెంపుల్కి వెళ్తాం అన్నట్టు. అక్కడ చేసే పాయసం రైస్తోని చేస్తారు. చాలా రోజులు అయిపోతుంది, అసలు అక్కడికి వెళ్ళడం కుదరట్లేదు అండ్ ఇంకా తినడం లేదని చెప్పి నేనే అడిగి మరీ చేయించుకున్నా ఈ స్వీట్ బర్త్డే రోజు. చాలా బాగుండే. ఇంకా మా మమ్మీ అయితే ఆమె కూడా స్వీట్ పెట్టేసి కాళ్ళు మొక్కుతుంది అన్నట్టు. నాకు ఈ మూమెంట్ అయితే చాలా క్యూట్ అనిపిస్తుంది. ఎవ్రీ టైం ఎవరైనా కాళ్ళు మొక్కితే నాకు లోపల ఒక హ్యాపీనెస్ వస్తుంది అన్నట్టు. ఇంకా మీ బర్త్డే రోజు మీరు ఏ స్వీట్ తినడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అనేది కామెంట్ చేసి చెప్పండి నాతోని. ఇక్కడనైతే దాని తర్వాత టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో నా బర్త్డే అయితే గురువారం రోజు వచ్చింది అన్నట్టు. అండ్ ఈ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ హైదరాబాద్లోనే ఉన్న, అంతకుముందు కూడా హైదరాబాద్లోనే ఉండే. నాకు మంచిగా అనిపించింది, ఎందుకంటే పొద్దున మమ్మీ డాడీ వాళ్ళతో నుండి సాయంత్రానికి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసి దత్తుతో సెలబ్రేట్ చేసుకున్నందుకు. ఇక్కడైతే గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నా. నార్మల్గానే ఎవ్రీ థర్స్డే నేను టెంపుల్కి వెళ్తా. ఇంకా నా బర్త్డే గురువారం వచ్చేసరికి మా ఊరు దగ్గర ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా. ఇంకో థింగ్ ఏంటంటే నీ బర్త్డే రోజు ఇంకా ఎవరిదైనా బర్త్డే ఉంటే జస్ట్ తెలిసి సెలబ్రేట్ చేసుకోవడానికే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంకా నా బర్త్డే రోజు అయితే మా మరదల బర్త్డే కూడా చిన్నప్పుడు అయితే ఇద్దరం కలిసి కేక్ కట్ చేసేవాళ్ళం.
సేమ్ ఊరు, సేమ్ ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి కలిసి సెలబ్రేట్ చేసుకుంటుండే అన్నట్టు. ఇంకా మేమిద్దరం కలిసి ఇప్పుడు టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. నా బర్త్డే రోజు అయితే చాలా మంది బర్త్డేస్ ఉన్నాయి. అండ్ వాళ్ళందరూ కూడా నాకు చాలా క్లోజ్ పీపుల్ అన్నట్టు. అట్లా మీ బర్త్డేస్ రోజు ఎవరన్నా మీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్, క్లోజ్డ్ వన్స్ బర్త్డేస్ ఉన్నాయా? నాతోని షేర్ చేయండి కిందనైతే. నేను రెడీ అవుతున్నా అన్నట్టు. మా డాడీ టెంపుల్కి తీసుకెళ్తా అన్నాడు. నాకు నార్మల్గానే దత్తాత్రేయ స్వామి అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా థర్స్డే రోజు బర్త్డే వచ్చేసరికి ఇద్దరం కలిసి నేను మా మరదలు టెంపుల్కి వెళ్తున్నాం. ఈ దత్తాత్రేయ స్వామి అయితే రీసెంట్గానే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ప్రతిష్టాపన చేసిర్రు మా పక్కూర్లో. అక్కడికి వెళ్తున్నాము. గురుదేవుడు ఏదైనా కూడా నార్మల్గా అయితే చిన్నప్పుడు సాయిబాబా టెంపుల్కి వెళ్తుండే అన్నట్టు, పెద్దగా అయిన తర్వాత దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నా. ఇక్కడికి వెళ్తే చాలా పీస్ఫుల్గా చాలా కామింగ్గా అనిపిస్తుంది. ఇంకెళ్ళి దేవుడికి మొక్కేసి అర్చన చేపించుకున్నాం పంతులతోని. ఇంకా బర్త్డే రోజు, యానివర్సరీస్ ఇట్లా ఏ స్పెషల్ డే ఉన్నా అదే చేస్తాం కదా. ఇంటికి వచ్చేసరికి అయితే మా మమ్మీ లంచ్ ప్రిపేర్ చేసేసింది అన్నట్టు. అన్నీ నా ఫేవరెట్స్ ఆ రోజు అయితే. నాకు ఏమేమి చేసిందో గుర్తుకు లేదు కానీ మంచిగా లంచ్ అయితే ఎంజాయ్ చేసిన మమ్మీ, డాడీ, నేను కలిసి. వెంటనే నాకు ఈవినింగ్ ట్రైన్ ఉండే అన్నట్టు. ఎప్పుడు వచ్చినా కూడా మా మమ్మీ ఏదో ఒకటి సదరిస్తుంది. ఇది శ్రావణ మాసం కాబట్టి నేను మామిడాకులు తెంపుకొని రమ్మన్నా అన్నట్టు, ఎందుకంటే కడపలకి కడదామని చెప్పేసి. ఇక్కడనైతే కొనుక్కోవాల్సి వస్తుంది, అక్కడైతే అన్ని చెట్లు మాకే ఉంటాయి కాబట్టి ఇంకా వాటితో పాటు పప్పులు, ఉప్పులు, కారాలు అవన్నీ ఎట్లాగో పెడతారు. ఈసారి శ్రావణ మాసం స్పెషల్ మామిడాకులు, పూజకి కావాల్సిన కొన్ని థింగ్స్ అన్నీ అక్కడ నుంచే తెచ్చేసుకున్నా. దాని తర్వాత ఇంకా తల్లి కూతుర్లు ఉన్నప్పుడు కొన్ని శారీస్ వాటి డిస్కషన్స్ అయితే డెఫినెట్గా ఉంటాయి. నెక్స్ట్ మంత్ అంతా కూడా ఫెస్టివల్స్ కాబట్టి ఇక్కడ కొన్ని శారీస్ చూస్తుండే మేము. సాయంత్రం ఇంకా ఇంటికి వచ్చేసిన.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
ఏంది అది?
Cake.
Thank you.
Hello guys, back to my vlog. So నేను హైదరాబాద్ వచ్చేసిన. మా ఆయన కేక్ కటింగ్ ప్లాన్ చేసిండు, అందుకని ఈ డ్రెస్ వేసుకున్నా. So this dress I got it from Mumbai. ఇంకా కేక్ కట్ చేయడానికి దాని తర్వాత డిన్నర్కి వెళ్ళడం కోసం అయితే రెడీ అయినా. అండ్ మేమిద్దరమే కేక్ కట్ చేసుకున్నాము అండ్ ఇద్దరమే సెలబ్రేట్ చేసుకున్నాము. నా స్పెషల్ డేని ఆయన సెలబ్రేట్ చేస్తుండు. అది పక్కకు పెడితే నేను కొన్ని విషయాలు చెప్తా అని చెప్పినా కదా లైఫ్ గురించి. Last year twenty twenty four July thirty first వరకు నా లైఫ్ ఎట్లా ఉండే అంటే, లైక్ నేను ఏది కావాలనుకుంటే అది, ఎట్లా జరగాలి అనుకుంటే అట్లా, ఏదన్నా విష్ చేస్తే అది అయిపోయింది, ఏదన్నా కొనుక్కోవాలంటే కొనేసుకున్నా, ఏదన్నా పని చేయాలి అంటే అది చేసేసిన.
ఆగస్ట్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. ఈ ఇయర్ ఆగస్ట్ ఫస్ట్ వరకు నేను ఎన్ని ఫేస్ చేసిన అంటే not only financial things, మెంటల్గా కానీ కెరియర్ వైజ్ కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినుండే. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాను. ప్రతి ఒక్కదాన్ని కూడా నేను ఎప్పుడు సోషల్ మీడియాలో పెట్టలేదు. సో నా ఫ్రెండ్స్ కానీ నా సర్కిల్ ఇంకా కొంతమంది చూసే వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళు ఎప్పుడు హ్యాపీగానే ఉంటారు, దానికి ఏం ప్రాబ్లమ్స్ లేవు, చిల్ ఉంటుంది లైఫ్ అని అనుకుంటున్నారు. బట్ బిహైండ్ the scenes అయితే చాలా జరిగినాయి. అవన్నిట్లో నేను ఏది కూడా నేను మీతో షేర్ చేసుకోలేను. కానీ ప్రతి దాంట్లో ఫెయిల్యూర్, ప్రతి దాంట్లో రిజెక్షన్, ప్రతి దాంట్లో డౌన్ అయిపోవడం అట్లా చాలా జరిగినాయి అన్నట్టు. కానీ ఈ మొత్తం వన్ ఇయర్లో అసలు నాకు ఇంకెప్పుడు కూడా లైఫ్లో ఇంత బ్యాడ్ ఇయర్ అయితే ఉండదని నేను అనుకుంటున్నా. ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చినాయి నాకు లాస్ట్ టైం. సో ఈ ట్వంటీ సిక్స్ బర్త్డే నుంచి జూలై థర్టీ ఫస్ట్ అయిపోయినాక ఎంత బ్యాడ్ జరిగిందో అట్లీస్ట్ నేనైతే ఒకటే విష్ చేస్తున్నా, లాస్ట్ ఇయర్ అంతా బ్యాడ్గా ఈ ఇయర్ ఉండొద్దు అని చెప్పేసి. ఎందుకంటే మొత్తం నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లైఫ్లోనే నేను ఫెయిల్యూర్స్, రిజెక్షన్స్, బాధలు, కష్టాలు అన్నీ ఫేస్ చేసింది లాస్ట్ ఒక్క ఇయర్లో అనమాట. అది హెల్త్ వైజ్ కానీ, ఫినాన్షియల్గా కానీ, కెరియర్ వైజ్ కానీ ప్రతి ఒక్కటి. సో ఇక్కడనైతే ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది. బయట ఎన్ని బాధలు ఉన్నా కూడా మేము స్క్రీన్ మీద అయితే ఓన్లీ హ్యాపీనెస్, సెలబ్రేషన్స్ లేదంటే మంచి విషయాలు షేర్ చేయడానికే అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ ట్రై చేస్తారు. నేను కూడా అంతే అనమాట. ఇంకా ఇక్కడ ఆ రోజు కూడా లైక్ ఫుల్ టయర్డ్ ఉండే, కేక్ కటింగ్ అదంతా కాదని చెప్పి, బట్ ప్రతి ఒక్కటి క్వాలిటీ ఉండాలి, మంచి క్లారిటీ ఉండాలని చెప్పి ఆయన ఫోన్లో ఒక రికార్డ్ పెట్టుకున్నాము, నా ఫోన్లో కొన్ని ఫొటోస్, స్నాప్స్ అవన్నీ తీసుకున్నాం అన్నట్టు. ఆయన అయితే నాకు ఫేవరెట్ అని చెప్పేసి గుర్తుంచుకొని మరి బెల్జియం చాక్లెట్ కేక్ తీసుకొచ్చిండు. సో ఈ మొత్తం జర్నీలో ఇన్ని అప్ అండ్ డౌన్స్లలో నాతో ఉన్నది ఆయన ఒక్కడే. లిటరల్గా చెప్తున్నా, మనం ఒక మనిషితో ఉన్నాక కొన్ని డేస్కి తెలుస్తుంది కదా వాళ్ళ వాల్యూ కానీ అదంతా. మేము ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ జర్నీలో హ్యాపీనెస్ వచ్చినప్పుడు ఎంతైతే హ్యాపీగా, ఎంతైతే పాజిటివ్గా, ఎంతైతే మంచిగా ఉన్నామో, నెగిటివ్ వైబ్స్ వచ్చినప్పుడు, రిజెక్షన్స్ వచ్చినప్పుడు కూడా అంతే ఒకరికొకరు సపోర్ట్ ఉండే. ఇంకా నేను డౌన్ అయిన ప్రతిసారి మా ఆయన ఇచ్చే మోటివేషన్ ఉంటుంది, క్రేజీ ఉంటుంది. సో అట్లీస్ట్ నా కెరియర్ కానీ, నేను అనుకున్న పనులు కానీ ఈ ఇయర్ నుంచి అన్నా అవ్వాలి అని అనుకుంటున్నా. Because చాలా టైమ్స్ రిజెక్షన్స్, చాలా టైమ్స్ ఫెయిల్యూర్స్ ఫేస్ చేసిన తర్వాత కూడా స్టిల్ నేను ఎక్కడ ఆగాలని అనుకోవట్లేదు. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి, మళ్ళీ కొత్తగా ట్రై చేయాలి అనే మోటివేషన్తోనే ఉన్నా. ఇంకా దీంట్లో నన్ను ఏ ఒక్క రోజు కూడా ఏం మాట, ఒక్క సింగిల్ వర్డ్ కూడా అనకుండా ఉన్నదైతే మా ఆయన. సో అట్లా మా కేక్ కటింగ్ మేమే చేసుకున్నాము, అయిపోయింది. నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. సో ఇంకా ఎవరినైనా పిలిచి చేసుకుందామంటే మా ఫ్యామిలీ చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా ఏదో సింపుల్గా అట్లా కానిచ్చేద్దామని చెప్పేసి ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయింది. దాని తర్వాత డిన్నర్కి వెళ్తున్నాం అన్నట్టు. ఇంకా మీకైతే ఇట్లా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అన్నీ చాలా ఇష్టమా, లేదంటే సింపుల్గా సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టమా అనేది కామెంట్ చేయండి. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇంట్రెస్ట్ అయితే పోతుంది. చిన్నప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్, ఒక మిడిల్ ఏజ్కి వచ్చిన ఎగ్జైట్మెంట్, లాస్ట్ ఇయర్ ఉన్న ఎగ్జైట్మెంట్ ఈ ఇయర్ ఉండదు. ఎవ్రీ పర్సన్కి అదే జరుగుతుంది. ఇంకా పెద్దగా అవుతున్న కొద్దీ రెస్పాన్సిబిలిటీస్, కెరియర్ థింగ్సే ఉంటాయి తప్ప సెలబ్రేషన్స్, పార్టీస్ వీటి మీద అయితే ఇంట్రెస్ట్ ఉండదు. సో అట్లా మేము కేక్ కట్ చేసేసుకున్నాము, హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసినాం అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డిన్నర్కి వెళ్ళిపోవడమే అన్నట్టు. మేమైతే ఒక గంటలు గంటలు ఆలోచిస్తాము, ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఎక్కడ తిందాము, ఎక్కడ ఫుడ్ ట్రై చేద్దాము, ఎట్లాంటి ఫుడ్ ట్రై చేద్దాం అని చెప్పేసి. అంత గంటలు గంటలు ఆలోచించినా కూడా లాస్ట్కి ఒక పాయింట్లో బిస్కెటే అవుతాం అనుకోండి. బట్ నేనేమంటున్నా అంటే ఎవ్రీడే మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మార్నింగ్ లేచిన నుంచి చాలా స్ట్రెస్ ఉంటుంది, చాలా థింగ్స్ హ్యాండిల్ చేయాల్సినవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ స్పెషల్ డే ఒక్క రోజు ఉంటుంది చూసిరా, ఆ రోజు మన కోసం మనం స్పెండ్ చేసుకోవడం. ఇంకా బర్త్డే అంటే, యానివర్సరీస్ అంటే అట్లీస్ట్ కలిసి చేసుకునేటివి ఉంటాయి. బర్త్డే అయితే ఎవరికి వాళ్ళదే కాబట్టి ఆ రోజు అంతా మనకి నచ్చినట్టు స్పెండ్ చేయడం, మనకి నచ్చింది చేయడంలోనే ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుందని నేను ఫీల్ అవుతా. సో అందుకనే మా మమ్మీ వాళ్ళతో ఉన్న మార్నింగ్ కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి, ఇంకా ఆఫ్టర్నూన్ మా ఆయన ఎలా ఎలాగో ఆఫీస్ వెళ్తారు కాబట్టి ఆయన వచ్చేసరికి ఇక్కడ ఉంటే ఇద్దరితో సెలబ్రేట్ చేసుకున్నట్టు అవుతుంది. ఈరోజు అయితే డిన్నర్కి వెళ్ళినాము. అండ్ ఒకరోజు డిన్నర్కి వెళ్ళినా, ఒకరోజు సెలబ్రేట్ చేసుకున్నంత మాత్రాన ఏమైపోదు. ఎన్ని వరీస్ ఉన్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా అన్ని పక్కకు పెట్టేసి ఆ రోజు అంతా మంచిగా నచ్చినట్టు ఉంటా. నేనైతే నా బర్త్డే ప్రతి ఇయర్ అట్లనే ఉంటా అన్నట్టు. ఇంకా కొన్ని టైమ్స్ ఇంకా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కొంచెం బెటర్ అయింది. అంతకు ముందైతే ప్రతి దానికి అలిగేదాన్ని, ఏదో ఒకటైతే అలుగుతుండే, ఏడుస్తుండే, గొడవ చేస్తుండే మా మమ్మీ వాళ్ళతోని. ఈ ఇయర్ నుంచి కొంచెం మెచ్యూర్డ్గా ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి, మంచిగా టైం స్పెండ్ చేయాలనేది ఒక్కటే పాయింట్ ఉంది. అట్లా రెస్టారెంట్కి వెళ్ళేసి మంచిగా ఫుడ్ తిన్నాం. మేము వెళ్ళింది అయితే పిస్తా హౌస్కి. గంటలు గంటలు ఆలోచించి చాలా క్యూజిన్స్ వెతికిన తర్వాత ఇక్కడికి ఎందుకు వెళ్ళినామంటే, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక ఐటెం పెషావరి పనీర్ కబాబ్ అని ఉంటుంది, అది ట్రై చేద్దామని వెళ్ళేసరికి ఏమైందంటే వాళ్ళని అడిగితే అది కాస్త స్వీట్ అని చెప్పారు. అసలు స్వీట్ ఐటమ్స్ అంటేనే మా మెన్యూలో ఉండవు, మా ఇంట్లో కూడా మోస్ట్లీ అవాయిడ్ చేస్తాం కాబట్టి సరే అని చెప్పేసి వేరే కబాబ్స్ అట్లా కొన్ని ఐటమ్స్ తినేసి చాలాసేపు ముచ్చట పెట్టుకున్నాం అన్నట్టు. ఆ రోజు రెస్టారెంట్లో కూడా మంచిగా టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. ఇట్లా నా బర్త్డే అయితే అయిపోయింది ఇక్కడితోని. అండ్ నెక్స్ట్ ఇయర్ బర్త్డేకి మీతోని ఇప్పుడు ఏవైతే ఫెయిల్యూర్స్, రిజెక్షన్స్ అవన్నీ ఉన్నాయో, ప్రాబ్లమ్స్ అవన్నీ సాల్వ్ అయిపోయినాయి, హ్యాపీ ఉన్నా అనుకునే అన్నీ జరిగినట్టు జరిగినాయి అని చెప్పాలి అని అనుకుంటున్నా. మీరు మీ బర్త్డేకి ఇట్లాంటి ఏమన్నా రెజల్యూషన్స్ కానీ అవన్నీ పెట్టుకుంటారా? మీ బర్త్డేస్ మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇష్టపడతారు అనేది నాతోని కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే, నా లైఫ్లో జరిగిన థింగ్స్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే, లేదు ఇంకా ఎవరికైనా మోటివేషన్ కావాలి అని అనుకుంటే నా వీడియో షేర్ చేయండి.
Because బయటకు ఎవరైతే ఎక్కువ హ్యాపీగా అట్లా ఉంటారో వాళ్ళు లోపల చాలా సాడ్ ఉంటారు అంటారు కదా, దానికి ఎగ్జాంపుల్ నేనే. అట్లా మా డిన్నర్ అయిపోయిన తర్వాత పిస్తా హౌస్లో కేక్ కొనకుండా అస్సలకే వెళ్ళాం. మా ఆయన ఫేవరెట్ కేక్ అన్నట్టు అది. అట్లా తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం. నా బర్త్డే అయితే అయిపోయింది. నేను చాలా సాటిస్ఫైడ్ ఉన్నా. ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని.